ప్రతిరోజూ వెల్లుల్లి తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. వెల్లుల్లి కేవలం వంటలో ఉపయోగించే పదార్థం మాత్రమే కాదు, ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందించే సహజ ఔషధం. రోగనిరోధక శక్తిని పెంచడం నుండి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడం వరకు ప్రతిరోజూ వెల్లుల్లిని తినడం వల్ల కలిగే అద్భుత ప్రయోజనాలను తెలుసుకుందాం. వెల్లుల్లిలో యాంటీబాక్టీరియల్ మరియు యాంటీఆక్సిడెంట్ లక్షణాలు ఎక్కువగా ఉండటంతో ఇది శరీరాన్ని ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తుంది. రోజుకు ఒక్క వెల్లుల్లి రెబ్బ నమలడం మీ రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. వెల్లుల్లి రక్తపోటును నియంత్రించడానికి, కొలెస్ట్రాల్ను తగ్గించడానికి సహాయపడుతుంది. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. వెల్లుల్లి మంచి జీర్ణాన్ని ప్రోత్సహించడంతో పాటు కడుపులోని హానికరమైన బాక్టీరియాను తగ్గిస్తుంది. ఇది బ్లోటింగ్ తగ్గించడంలో సహాయపడుతుంది. వెల్లుల్లి శరీరంలోని హానికరమైన టాక్సిన్లను తొలగించి కాలేయ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది సహజ శరీర శుద్ధి ప్రక్రియను వేగవంతం చేస్తుంది. వెల్లుల్లిలో మెదడు కణాలను రక్షించే సమ్మేళనాలు ఉంటాయి. ఇవి జ్ఞాపకశక్తిని మెరుగుపరిచి అల్జీమర్స్ వంటి నరాల వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఇమ్యూనిటీ పెంపు నుండి మెదడు ఆరోగ్యాన్ని మెరుగుపరిచే వరకు వెల్లుల్లి అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. దీన్ని ప్రతిరోజూ మీ ఆహారంలో చేర్చుకుని ఈ సహజ ఔషధం యొక్క మాయాజాలాన్ని అనుభవించండి.